హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
ఈ ఏడాది నవంబర్ 1న దేవుత్తాన ఏకాదశి వచ్చింది. ఈ పవిత్ర దినం నుండే శుభకార్యాలు మళ్లీ ప్రారంభమవుతాయి. ఆషాఢ్ ఏకాదశి నాడు యోగనిద్రలోకి వెళ్లిన విష్ణువు నేడు మేల్కొంటాడు. ఈ ప్రత్యేక రోజున కొన్ని పనులు చేయడం ద్వారా పాపాలు తొలగిపోతాయని నమ్మకం. ఈ ఏడాది దేవుత్తాన ఏకాదశి నవంబర్ 1న వచ్చింది. ఈరోజు నుంచి శుభకార్యాలు స్టార్ట్ అవుతాయి. ఆషాఢ్ శుక్ల ఏకాదశి నాడు విష్ణువు యోగనిద్రలోకి వెళ్తాడు. అప్పుడు శుభకార్యాలు ఆగుతాయి. ఈ 4 నెలల పాటు పితృకార్యాలు జరుపుతారు. ఈరోజు నుంచి అంటే దేవుత్తాన ఏకాదశి నుంచి మళ్లీ శుభకార్యాలు మొదలవుతాయి. చాలామంది కార్తీక మాసంలో భక్తిశ్రద్ధలతో శివుడిని పూజిస్తారు. ప్రతి ఏటా కార్తీక మాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశి నాడు దేవుని ఏకాదశిని జరుపుకుంటాము. ఈ ఏడాది దేవుత్తాన ఏకాదశి ఈరోజు అంటే నవంబర్ 1న వచ్చింది. ఈరోజు నుంచి శుభకార్యాలు స్టార్ట్ అవుతాయి. ఆ తర్వాత రోజు తులసి వివాహం చేస్తారు. ఆషాఢ్ శుక్ల ఏకాదశి నాడు విష్ణువు యోగనిద్రలోకి వెళ్తాడు. అప్పుడు శుభకార్యాలు ఆగుతాయి. చతుర్మాస్య వ్రతదీక్ష ముగిసాక కార్తీక శుక్ల ఏకాదశి నాడు మేల్కొంటాడు. ఈ 4 నెలల పాటు పితృకార్యాలు జరుపుతారు. ఈరోజు నుంచి అంటే దేవుత్తాన ఏకాదశి నుంచి మళ్లీ శుభకార్యాలు మొదలవుతాయి. దేవుత్తాన ఏకాదశి నాడు పాపాలన్నీ తొలగిపోవాలంటే ఈ పనులు చేయండి. ఇక అంతా మంచే జరుగుతుంది. దేవుత్తాన ఏకాదశి పవిత్రతను పాటిస్తూ సూచించిన 6 పనులు చేయడం ద్వారా పాప విముక్తి పొంది శుభాలు పొందవచ్చని పురాణాలు చెబుతున్నాయి. ఈరోజు నుంచి భగవంతుడి ఆశీస్సులతో అంతా మంచే జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.